హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర లాగేసినట్టుగా రాకుండా ఎలాగ కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేను చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎనభై సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ని తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. మన మెథడ్లో మీరు బ్లౌజులు నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్ అనమాట. మీరు కూడా అలా కట్ చేసుకుంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. నాలుగు ఫోల్డింగ్ చేశాను, టూ హ్యాండ్స్ కదా కట్ చేయాల్సింది, అందుకు నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. కింద చూసారు కదా, నాకైతే పైపింగ్ వేద్దామని చెప్పేసి ఒక పావించు ఖర్చు అయితే వదిలేశాను. ఆ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. దాని ప్రకారం బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నారంటే ఫిట్టింగ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి, మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. ఫిట్టింగ్ అంటే ఎక్కడ లూజ్ రాకుండా పట్టేసినట్టు లేకుండా చక్కగా వచ్చినట్టు. అయితే ఈ హ్యాండ్ హైట్ కొంచెం పెంచుతున్నాను, చాలా చిన్నగా అయిపోయింది ఇది, కొద్దిగా పెంచుతున్నాను అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కానీ కొంతమందికి ఏంటంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, బాడీ ఎక్కువ ఉంటుంది. అలా అన్నప్పుడు నెక్ డీప్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. సో నాకు వచ్చేసి పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు వచ్చేసి ఆరు మీద ఏడు గీత ఆరున్నర ఆరున్నర వచ్చింది. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పావు తక్కువ మూడు ఇంచులు అయితే తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. తర్వాత ఇక్కడ కూడా పావు తక్కువ మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఆరున్నరకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోండి ఇక్కడ, అంతే. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు చూడండి, స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకోండి. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగ మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఈ కరువు తిరిగించేట హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఈ సైడ్ కూడా అంతే. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలాగా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. అంటే ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకుని కింద ఎడ్జెస్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. కింద పట్టి అతకాలి కదా, అందుకుని ఇక నీట్గా కట్ చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్, ఆరున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఏడున్నర, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఆ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచ్ అనమాట. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో తెలియాలంటే వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. అయితే కింద నేను ఎంతైతే పట్టి ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మిగతాది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది ఏడున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటున్నానండి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. కింద వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా మనం తీసుకున్న బ్లౌజ్కి చిన్న షోల్డర్ ఎంత ఉందో నెక్ పక్కన ఒక పావించు ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులండి. కింద కూడా ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటున్నాను. చూద్దాం, మ్యాచ్ కాకపోతే మళ్ళీ కిందకో మీదకో దింపాలన్నమాట. నాకు తెలిసి ఐదు పావు అలా మ్యాచ్ అవుతుందేమో అనుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా. ఈ కార్నర్ దగ్గర ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ తిప్పేసేయండి. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు అలా ఉంటుంది అనమాట, ఒకటి పావు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి ఆరున్నర వచ్చిందా లేదా అనేది. సో నాకైతే వచ్చినట్టే కొంచెం కరెక్ట్గా ఒక గీత తక్కువ అంతే, ఏం కాదు. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఈ కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి, అంతకంటే ముందు నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువైపోతే బ్రాడ్ అయిపోతే బాగోదండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగా ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చి ఇరవై నా ఐదున్నర ఇరవై ఐదున్నర వచ్చింది. సో దీంట్లో నాలుగో భాగం ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడొకటి ఇక్కడొకటి. సో నాకు వచ్చేసి ఆరు మీద మూడు గీతలు, ఆరు ఆరు మీద మూడు గీతలు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఏడు మీద మూడు గీతలు అలా వస్తుంది అనమాట. అంటే దగ్గర దగ్గర నడుము లూజు చెస్ట్ లూజు సమానంగా వచ్చేసిందిలేండి. సగానికి ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది మనకి back part, front part cross cutting క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే. ఒక సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. వీపు పార్ట్ సైడ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి, ఇటు సైడ్ కూడా. ఇక్కడ కరువు తిరిగిన చోట మంచిగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి ఇక్కడ, ఇలా చక్కగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకోవాలి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ అత అతకడానికి ఖర్చులతో కలిపి, ఓకేనా. పైన షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే పదిన్నర వచ్చింది. మార్కింగ్ వేసుకునేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ జాయింట్ వైపు కూడా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మరీ డిఫరెన్స్ ఎక్కువ ఉంది కదా, ఎందుకంటే వీళ్ళకి అది చెస్ట్ తక్కువ అనమాట, అందుకుని. ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేస్తున్నాను, కొంచెం ఎక్కువ అయిందండి నెక్, అందుకని కొంచెం పైకి పెడతాను. మీరు నెక్ రౌండ్ ఇలా కూడా కొలుచుకోవచ్చు, లేదంటే అడ్డంగా స్కేల్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ దగ్గర అలాగైనా చూసుకోవచ్చు. ఏది చూసుకున్నా కూడా మీకు కరెక్ట్గానే వస్తుంది. నెక్ రౌండ్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ వేసాను అనమాట. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఐదున్నర పాతకు ఆరు అలా వచ్చింది. చూద్దాం, అడ్డంగా స్కేల్ పెట్టి చెక్ చేద్దాం. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకుని చెక్ చేసుకోవాలి. నెక్ రౌండ్ కూడా ఇంకొకసారి చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. నాకు వచ్చేసి ఐదున్నర కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చింది, ఇక్కడ కొంచెం కొద్దిగా కిందకి దింపాను. వీళ్ళకి మళ్ళీ నెక్ కూడా ఎక్కువైనా కూడా ఇబ్బంది, కొంచెం లైట్గా అనమాట. అంతేనండి. చూసారు, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా ఉక్సు పట్టి దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండించులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ, ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉందన్నమాట, అందుకని వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంటుంది. లేదు ఎక్కువ పెట్టేసుకుంటే లూజ్ వచ్చేస్తుంది చెస్ట్ దగ్గర. ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఇది చూడండి, కింద నుంచి కింద లైన్ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. అప్పుడు షేప్ బెల్ట్ పొడుగు అనేది ఎక్కువ రాదనమాట. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ చేసేటప్పుడు ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. కోరాస్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్ హైట్, అది వీపు పార్ట్ సైడ్ మన వైపు ఉండాలి. ఆ విషయాలు గుర్తుపెట్టుకున్నారంటే మీకు ఆ చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి.
చిన్న టక్ ఇచ్చేసుకుని ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కట్ చేసుకోకూడదు. సో ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో చూద్దాం. ఆల్రెడీ మనం రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం, అయినా సరే ఇంకోసారి చెక్ చేసుకోవాలి. లేదంటే మనకి ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేయండి. రెండున్నర ఇంచులు వచ్చింది కరెక్ట్గా. మన దగ్గర మిగిలిన క్లాత్ ఇదనమాట. దీంట్లో కూర ఉంటుంది, తీసేసేయండి ఒకటిన్నర ఇంచుతోటి. వెనకాల వీపు సైడు మార్కింగ్ వేసుకో, అది కుట్టడానికి ఈజీగా ఉండటానికి. వీపు పార్ట్ సైడు కుట్టేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో పట్టి అతకొచ్చు అనమాట. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ ఇది. పొడుగు మొత్తం పది పది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఓ పది ఇంచులకి మార్కింగ్ వేయండి. పొడుగు వచ్చేసి ఇక్కడేమో రెండున్నర ఇంచులు, ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే మూడు ఇంచులు వచ్చింది. బ్లౌజ్ మీద కొలిచేటప్పుడు హాఫ్ ఇంచు వదిలేయాలి, ఇక్కడ రెండున్నర ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా పొడుగు వచ్చేసి పది ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుందాము. మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.